ఏదో మనతో పని ఉంది ఆయనకి, ఎందుకు తీసుకొచ్చాడు? ఇక్కడ ఏదైనా దుష్ట శక్తులు, చీకటి శక్తులు ఈ ప్రాంతాన్ని ఏమైనా ఏలుబడి చేస్తున్నాయేమో, అవన్నీ కాల్చబడాలి మన స్తుతి ధూపము ద్వారా. ఎవరు దిక్కులు చూడటానికి లేదు, అందరు కళ్ళు మూసుకుంటారు. సర్వోన్నతుడైన దేవుడి వైపు చూద్దాం. రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నీ వైపు చూస్తూ ఉన్నాను, రాత్రి మా మధ్యలోకి నీ కృప విడుదల చేయి, నీ సన్నిధి మాతో ఉంచు డాడీ. నీతో ఉండడానికి వచ్చాం, కాసేపు మాతో ఉండు నాన్న. నువ్వు లేకుంటే మేము బ్రతకలేము. నువ్వు లేని స్థలం లేదు. ఈ స్థలంలో నువ్వు ఉన్నావు, మా మధ్యలో ఉన్నావు. నీ సన్నిధి మాతో ఉన్నది, నీ అభిషేకం మాతో ఉన్నది. నాన్న మాతో మాట్లాడు, మమ్మల్ని దర్శించు. మేము పాట పాడినా అది నీతోటే డాడీ, నీతో నీ కొరకే నేను ఆరాధించడానికి వచ్చాం. సహాయకుడా మా మధ్యలోకి రండి, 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 మా మధ్యలోకి రండి. సర్వశక్తిమంతుడా మా మధ్యలోకి రండి. సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా. అందరికీ వచ్చే పాట ఇది, చాలా పాత పాట. ఓకే, పాడుకుందామా? పాడుకుందాం. అందరు కూడా ఎవరు చిల్లిగా ఉండొద్దు. ఏదో కాలక్షేపానికి ఇక్కడ నిలబడలేదు. సర్వోన్నతుడైన దేవుడి శక్తిని పొంది.